Welcome to MLT Telugu channel. NIMS Nizam's Institute of Medical సైన్స్కి సంబంధించి BSc nursing, BPT and BSc allied health science అంటే బీఎస్సీ పారామెడికల్కి సంబంధించి అడ్మిషన్ నోటిఫికేషన్ ఈ మంత్లో వస్తుందా లేదా నెక్స్ట్ మంత్లో వస్తుందా అనేది మీకు విత్ ప్రూఫ్తో అయితే చూపిస్తానండి. సో లాస్ట్ ఇయర్ మనకి ఏ టైంకి వచ్చింది ఏంటి అనేది అయితే చెప్పాను, కానీ మనకు అసలు ఎప్పుడు వస్తుంది ఇది అనేది మీకు ఈ వీడియోలో అయితే చెప్తాను. క్లియర్గా అయితే మీకు చూపించడం కూడా జరుగుతుంది కాబట్టి ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూడడానికి ట్రై చేయండి. అండ్ ఇంకా ఎవరైనా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకో సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ పై క్లిక్ చేసి అలా నోటిఫికేషన్ యాక్టివేషన్లో పెట్టుకోండి. నోటిఫికేషన్ రాగానే కూడా ఖచ్చితంగా అయితే వీడియో చేస్తాను. అండ్ ఫర్దర్గా ప్రతి ఒక్క అప్డేట్ ఎప్పటికప్పుడు చెప్తూనే ఉంటాను. అండ్ దీనికి సంబంధించిన ఇన్ఫర్మేషన్ ఎప్పటికప్పుడు వీడియోస్ చేస్తూనే ఉంటాను. అండ్ ఇప్పుడైతే లేట్ చేయకుండా టాపిక్లోకి అయితే వెళ్ళిపోదాం. ఇది నిమ్స్ వాళ్ళ అఫీషియల్ వెబ్సైట్ అండి. So BSc nursing and BPT and BSc ఏహెచ్ఎస్కి సంబంధించి మనకి యూజీ కోర్సెస్ అండి. ఇవన్నీ కూడా యూజీ కోర్సెస్కి సంబంధించి ఒక నోటిఫికేషన్ అయితే వాళ్ళు ముందుగా అయితే ఇవ్వడం జరుగుతుంది అనమాట. సో అది ఏ డేట్ని ఇచ్చారు లాస్ట్ టైం అనేది చూపిస్తుంది, 31/5/2023ని ఇచ్చారు. సో దీనిలో ఎన్ని సీట్స్ ఉంటాయి ఏంటి అండ్ నెక్స్ట్ వెబ్సైటు, సో ఇవైతే మెన్షన్ చేయడం జరుగుతుంది అనమాట. అండ్ దీని తర్వాత మనకి అఫీషియల్గా అడ్మిషన్ నోటిఫికేషన్ అయితే రిలీజ్ చేస్తారు. సో లాస్ట్ టైం మనకి 8/6/2023ని ఈ కోర్సెస్కి సంబంధించి నిమ్స్ నుంచి అయితే మనకి అడ్మిషన్ నోటిఫికేషన్ రిలీజ్ చేయడం జరిగింది. సో ఈ ఇయర్ కూడా మనకి 31/5/2023ని మనకి అప్పుడు రిలీజ్ చేశారు కాబట్టి ఇప్పుడు మనకి 31/5/2024ని మనకి రిలీజ్ చేయొచ్చు. అంటే ఈ మంత్ ఎండింగ్లో మనకైతే ఆ యొక్క నోటిఫికేషన్ అయితే అఫీషియల్గా రావచ్చు. అండ్ మనకి ఈ యొక్క అడ్మిషన్ సంబంధించి ఎప్పుడు ఆన్లైన్లో అప్లై చేయడానికి కుదురుతుంది అంటే దానికి సంబంధించి నెక్స్ట్ మంత్లో అయితే నోటిఫికేషన్ అయితే రావచ్చండి. సో మీకు ముందుగా ఈ ఇన్ఫర్మేషన్ ఎప్పటికప్పుడు నేను అందిస్తూనే ఉంటాను కాబట్టి మీరు కొంచెం ఛానల్ అయితే చూస్తూ ఉండండి అండ్ ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ ఇదంతా కూడా నేను చూపించింది అఫీషియల్గా వచ్చిందేనండి, నేను చూపించింది నా ఓన్గా ఏం చూపించలేదు కాబట్టి అదొకటైతే గమనించండి. అండ్ ఈ వీడియో ఇన్ఫర్మేటివ్ అనిపిస్తే లైక్ చేయండి. And thank you for watching.